బావ, కొనలు పెద్దవి అయిపోయాయి కదా.
బాగా కిందకు మోసేస్తున్నాయి కుమారి. కిందకి మోసేస్తున్నాయి. కొన బాగానే వస్తుంది కానీ కిందికి మోసేస్తుంది. అంటే ఏంటంటే కాకరకాయ వచ్చేసి పురుగు వచ్చేస్తుంది కుమారి. అందుకు పూత బాగా వచ్చింది.
బావ, అక్కడ అంటిపళ్ళు గెల ఉంది కదా, నాగుల చవితి వస్తుంది కదా, శనివారం అంటున్నారు. తీసిద్దామా? రౌండ్ తిరిగేసాయి. వేస్తారు బావ అన్ని కొలలు.
వేస్తాను. పద, అంటికల కోసిద్దాం.
అంటి గెల కాదు, పళ్ళు గెల.
అదే అంటి పళ్ళు చేస్తాను.
బావ, ఈ గెల తీద్దామా, ఇంకో గెల ఉంది అక్కడ చూద్దామా?
ఈ రౌండ్లు కొట్టే కుమారి, పర్లేదు, బాగానే ఉంది.
చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి బావ.
పద, అక్కడికి వెళ్ళి చూద్దాం పద. ఏ సపోటా అంటే కుమారి?
సపోటా అంటి పళ్ళు.
లేదు ఇంకా.
తిరగలేదు కదా?
ఇంకా రౌండ్లు కొట్టలేదు.
అది మామూలు అంటి పళ్ళు గెల కదా?
అది మామూలు నాటు అంటి.
అక్కడ పెట్టేశారా నాన్నబాబు?
దూరంలో పెట్టాను. ఇదే తీసిస్తే నాగుల చవితికి అందిపోద్ది.
మామూలు అంటి పళ్ళు కదా ఇది?
మామూలు నాటు.
జాగ్రత్త తీయండి.
మీరు తుఫాన్ అంటే కుమారి.
ఇవాటి నుంచేనట.
మన సైడ్ ప్రభావం తక్కువ శ్రీకాకుళం అటు సైడ్, అనకాపల్లి అటు సైడ్ ఎక్కువ. కొంచెం అటుకెళ్ళే నువ్వు.
బావ, జాగ్రత్త చూడు, అలా మీదకు వాలుతుంది.
మెల్లగా అలా అందుకోవాలి.
జాగ్రత్త, మేము పడిపోగలం.
మీ మీద జాగ్రత్త, నేను దూరంలో ఉన్నా.
పడదు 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 పడదు.
చెట్టు నా మీద పడిపోయింది బావా.
ఆ టింకిల్లే టింకిల్లే అంటాను అప్పుడు కొన్నా.
ఇది నా మీద గల కాగల, మీ సైడ్ పడుతుంది గల అనుకోను నేను. సెల కూడా కింద పడిపోయి.
అదేలే, సెల్లో కెమెరా కూడా పడిపోయింది. మంచి రౌండ్లు తిరిగాయి కుమారి, సూపర్ రౌండ్లు తిరిగినాయి. బా,
ఇది ఎప్పుడు వేసినా మంచి గెలేస్తుంది బావ.
అంటే 2-3 పంటల వరకు పర్వాలేదు కుమారి. ఏ గెలైనా కానీ 2-3 అంటే 2 గెలలు బాగా వేస్తాయి కుమారి. ఉన్న ఆ మట్టి దగ్గర ఆ సరౌండ్లోన మనకి అన్నీ ఏంటంటే బలమంతా తీసుకుంటుంది కాబట్టి మూడో గెల వేసేసరికి కొంచెం ఇక చూడు, మనం ఇంతకుముందు సపోర్ట్ తీసాం కదా ఫస్ట్ గెలలు, ఫస్ట్ పేడ వచ్చేసి మెత్తగా అంటే సన్న సన్నగా వేయడం, చిన్న గెల్ల వేయడం అలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి పెద్ద గెల్ల వేయవు. సరే, ఇప్పుడు ఇదైతే మంచి గెల వేసింది, చాలా సూపర్.
ఎన్ని ఉంటాయి పెడపెడకి?
పెడకించు మించులోన 2 4 6 7 8 9 10 11 12 13 13 ఉన్నాయి. 13 ఉన్నాయి. మరి చాలా మంచిగా వచ్చింది. కాకపోతే దీనికైతే అలా షర్ట్ ఉన్నది తీసే, ఇది మన టవల్ తీసుకురాయి.
జాగ్రత్త చూడండి, చెట్టు మరకలైపోతాయి.
అందుకనే కదా ఇది తెచ్చుకుంటాం మనం, లేకపోతే మరకలైపోయి. ఎత్తుకోగలనా మరి?
నేను ఎత్తలే.
వద్దులే, మళ్ళీ కష్టపడతాను. ఎక్కువ ఉంటుంది.
ఎత్తనట్టు వద్దనిస్తారు,
శివా.
నడుము గట్ట పట్టేస్తుంది అలాగే బలవంతుగానే.
నాగుల చవితి శుభాకాంక్షలు అందరికీ అడ్వాన్స్గా. ఇది నాగుల చవితి కోసమే ఇదైతే తీయడం అయితే జరిగింది. పూజల కోసం అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇది ఒకటి మేము ఖర్చు పెట్టలేం కదా, ఎంతో ఒక మేము ఉంచుకొని ఉన్నది అమ్ముకుంటాం అన్నమాట. ఇదండి వీడియో. రైతన్నలందరికీ సపోర్ట్ చేయండి దయచేసి. మాలాంటి రైతులకైతే ఇంకా సపోర్ట్ చేయండి, ఎందుకంటే మేము మీ ఎంకరేజ్ బాగుంటే వీడియోలు మేము కొంచెం మంచిగా తీయగలుగుతున్నాం. అందరికీ బాయ్ బాయ్.